Welcome to N R properties. Present మనకు ఒక హెచ్ఎండిఏ గేటెడ్ కమ్యూనిటీలో ఈస్ట్ ఫేసింగ్లో కట్టిన ఒక కొత్త ఇల్లు సేల్కి వచ్చిందండి. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి ఇది. ఎలాంటి కమిషన్ ఇవ్వనవసరం లేదండి, ఎవ్వరికి కమిషన్ ఇవ్వనవసరం లేదు. డైరెక్ట్ వీడియో లాస్ట్లో ఓనర్ నెంబర్ ఇస్తాము, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఒక్కసారి వీడియో మొత్తం చూద్దామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి మీకు క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. మనకి ఇది టోటల్గా నూట యాభై గజాలలో కన్స్ట్రక్షన్ చేసిర్రు. సో ఇది ఒక హెచ్ఎండిఏ లేఅవుట్ అండి. ఇంటి ముందు కూడా మనకు థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. మనం కార్ పార్కింగ్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఉంటుంది. మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా ఇచ్చారండి కార్ పార్కింగ్లో. కేవలం ఎనభై ఎనిమిది లక్షలు మాత్రమే చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే మనకు ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చండి ఇల్లుకు. సో ఇది వచ్చేసి మనకు హాల్ అండి. మనకు హాల్లో కూడా చూసుకోవచ్చు, మనకు fall ceiling, fall ceiling lights ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారు, ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. మనం డైనింగ్ ఏరియా కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉంటుంది. కన్స్ట్రక్షన్ కూడా మనకు చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారండి, ఎలాంటి కాంప్రమైజ్ కాలేదు కన్స్ట్రక్షన్ విషయంలో. ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ అండి. మనకు కిచెన్ పక్కన మనకు పూజా రూమ్ ఇచ్చారండి. కిచెన్ పూజా రూమ్ సపరేట్ సపరేట్ ఇచ్చారు. మనకు కిచెన్ నుండి కూడా మనకు బ్యాక్ సైడ్కు ఒక డోర్ ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ ఒక డోర్ ఇచ్చారు వెనకకి వెళ్ళడానికి. అలాగే మనకు కిచెన్లో ఒక విండో ఇచ్చారు. అలాగే మనకు రెండు ట్యాప్స్ ఇచ్చారు. మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఇక్కడ వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ మనకు దీంట్లో ఇండియన్ టాయిలెట్ ఇస్తున్నారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనం చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఇచ్చారు. దీంట్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు దీంట్లో ఒక డోర్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ నుంచి మనకు బయటకు వెళ్ళడానికి కూడా ఒక డోర్ ఇచ్చారు. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. ఓనర్ నెంబర్ ఇస్తాము వీడియో లాస్ట్లో.
ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మనం మాస్టర్ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. టోటల్గా మనకు ఈ ఇల్లు వచ్చేసి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిన indipendent house అండి. ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్. మనకు ఇంటి ముందు వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. East facing two B H K house, H M D A approval. ఎనభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారండి. అలాగే మనకు ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చండి. ఎందుకంటే మనకి ఇది హెచ్ఎండిఏ అప్రూవల్ కాబట్టి ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు. అసలు మనకు ఇంటికి దగ్గరలో చూసుకున్నట్లయితే వరంగల్ హైవే ఉంటుందండి. వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో వరంగల్ హైవే ఉంటుంది. మనకి ఇక్కడ రైట్ సైడ్ వచ్చినట్లయితే మనకు ఘట్కేసర్ వస్తుంది, అలాగే వరంగల్ వస్తుంది. లెఫ్ట్ సైడ్ వచ్చినట్లయితే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్కు మనకు కేవలం టెన్ మినిట్స్ రేడియస్లో ఉంటుందండి. మనకు ఇదే పది నిమిషాల రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, అలాగే బస్ స్టాప్ ఉన్నది. అలాగే మనకు నల్ల నరసింహారెడ్డి కాలేజ్ ఉన్నది, ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నది, ఫార్మసీ కాలేజ్ ఉన్నది, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. ఓవరాల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర ఫిర్జాదిగూడకు దగ్గరలో ఉన్న కాచవాని సింగారంలో ఉంటుందండి ఇల్లు. ఇది నూట యాభై గజాలు, ఎనభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో మేము ఒక్కసారి డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తామండి. ఎవరైనా ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ ఈ ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. Nine triple zero double six double zero eight zero ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోవచ్చండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్లు కానీ, indipendent house కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.